అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు దీప్తి, ఏపీ ప్రజాగ్రామ వార్డ్ వాలంటీర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. ఇంకా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మనకు మూడు రోజులు మాత్రమే ఉన్నాయండి. ఇప్పటికీ ఇప్పటికైనా సరే ప్రతి ఒక్క వాలంటీర్ దయచేసి ముందుకు వచ్చి మన వాలంటీర్కి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం అంటే ఆల్రెడీ చెప్పాం కదా, మీ క్లస్టర్ గ్రూపుల్లో లేకపోతే మా సచివాలయం గ్రూపుల్లో అన్నింటిలో కూడా పోస్టులు చేయండి. ఎవరో చెప్పిన మాటలైతే వినొద్దు. భాష అన్న వ్యక్తికి అసలు నాలెడ్జ్ ఉందా లేదా అన్నది మన నాకు తెలీదు. కానీ ఏటనుకుంటున్నాడంటే తనే ఏదో తన వెనక ఎంతోమంది వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళందరూ నేను చెప్తే వింటారు అనే ఒక ఒకే ఒక కారణంతో నేను మా వాలంటీర్స్ ఏకం సపోర్టే ఇవ్వము అని చెప్తున్నాడు. కానీ అస్సలు అది కరెక్ట్ కాదండి. అసలు అతని వెనక ఉన్న సైన్యం ఏంటో, అతని వెనక ఎంతమంది ఉన్నారో అది ఎవరికీ తెలీదు. అసలు అతనికే ఓటు లేదు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో. అటువంటిది అతను ఇంకొక ఇంకొకరికి సపోర్ట్ ఇవ్వడం ఏంటో, వే అది కూడా వేరే జిల్లాకు వచ్చి సపోర్ట్ ఇస్తున్నారు. ఇదైతే అస్సలు కరెక్ట్ కాదండి. ఒక్కసారి ఆలోచించుకోండి బాగా. మన వాలంటీర్స్కి మనం సపోర్ట్ ఇచ్చుకోకపోతే ఇంకా వేస్ట్ అండి. మనం చాలా యూనియన్స్లో ఉన్నాము, ఒక్కొక్కరు ఒక్కొక్క యూనియన్లో ఉన్నారు. కానీ ఎలక్షన్స్ వచ్చి మన వాలంటీర్ నిల్చునేసరికి అందరం ఒకటవ్వాలి. అంతేగాని ఆ యూనియన్ ఈ యూనియన్ పేరు చెప్పుకొని నేను అంత చేశాను వాలంటీర్స్ కోసం, ఇంత చేశానని గొప్పలు పోవడం కాదండి. ఇప్పుడు చూపించాలి వాలంటీర్స్ కింద ఎంత చేశారు ఏటి అన్నది. అప్పుడేదో నేను అంత అన్ని జిల్లాల్లో నేను వెళ్ళాను, నాలా మీరు ఎవరు తిరగలేకపోయారు, నేను వాలంటీర్స్ కోసమే చేశాను అన్నారు కదా. ఈరోజు వాలంటీర్స్ కోసం చేయడానికి ఎక్కడున్నాడు ఆ మనిషి? వేరే యూనియన్కి సపోర్ట్ చేస్తూ వేరే ఏది ఎవరేమైనా అడిగితే వేరే వేరే కారణాలు చెప్తున్నారు. ఓట్లు చీలుతున్నాయి, కూటమి ప్రభుత్వం గెలుస్తుంది, అవన్నీ మనకు అనవసరం. మన వాలంటీర్ నిలబడ్డాడు, మన వాలంటీర్ మనం వెయ్యాలి. అదే ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తుంచుకోండి. ఎవరు ఏది గెలు గెలిపోవటంలో అవి మన చేతుల్లో లేవండి. మనం చేసే ప్రయత్నం ఒకటే మన చేతిలో ఉంటుంది. అది ఒక్కటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం ప్రయత్నం చెయ్యాలి, ఫలితం ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఏదైనా సరే ప్రయత్నించకుండా ఏది రాదు. ఏదో మేము మీరు ఎంత చేసినా మీరు ఓడిపోతారు, మీకు మీరు గెలిచే ఇది ఉందా, మీరు అసలు వాలంటీర్స్ అయినా రాజకీయ నాయకులు అని అడుగుతున్నారు. ఒకటండి, రాజకీయ నాయకులే మేనిఫెస్టోలో ఇచ్చి తప్పుతున్నారు ఈ రోజుల్లో. కూటమి ప్రభుత్వమే తప్పింది. వాలంటీర్స్ ఏమో వాలంటీర్స్ విధులను ముందు పెట్టలేదు వెనక పెట్టారని మాట్లాడుతున్నారు. ముందు పెడితే ఏంటి, వెనక పెడితే ఏంటి? వాలంటీర్ అన్న వ్యక్తి ఒక చట్టసభల్లోకి వెళ్తే అది ఎంత గొప్పగా ఉంటుందో ఆలోచించండి. మన వాలంటీర్ కూడా చట్టసభల్లో ఉన్నారు అని మనమే గొప్పగా చెప్పుకుంటాం. కనుక ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ఎవ్వరి మాట వినకుండా దయచేసి ఇప్పటికైనా కొంచెం ముందుకు రండి. ఇంకో టూ డేస్ మాత్రమే ఉందండి. అదే అనిపిస్తుంది. ఇప్పటికీ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళకి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అయినా సరే వాటన్నిటిని వదులుకొని ముందుకు అడుగేసాం కనుక ఇంక వెనకడుగు వెయ్యకూడదనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారండి. దయచేసి వాళ్ళందరికీ మీ అందరూ కూడా దయచేసి సపోర్ట్ ఇవ్వండి.
చెప్తున్నాను కదా, నేను ఎక్కడో వైజాగ్లో ఉన్నాను, అయినా సరే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, మన వాలంటీర్ నిలబడ్డారు అక్కడ. అదే ఇక్కడ అనుకోండి మేమే వెళ్ళింది వెనక, నిజంగా చెప్తున్నాను, మా జిల్లాలో నిజంగా అలాగే అయ్యి ఉంటే మేము ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రతిరోజు మేము వెళ్ళుందాం. ఎందుకంటే మన వాలంటీర్ నిలబడ్డాడు అని గొప్ప మాకు. కానీ అక్కడ వాళ్ళకి వెనక వెళ్ళకపోయినా పర్లేదు, ఇంట్లో కూర్చొనైనా సపోర్ట్ చేయండి. రేపు ఎలక్షన్ రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్క వాలంటీర్ అక్కడికి వెళ్ళి అక్కడ సపోర్ట్గా నిలబడండి. ఇది ఒక రిక్వెస్ట్ అండి, ఎవడి మాట వినకండి. నేను అధ్యక్షుడిని అని చెప్పుకోవడం గొప్ప కాదండి. మనం అధ్యక్షులుగా ఉన్నప్పుడు మన వాలంటీర్కి ఎందులోనైనా ఉంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం గొప్ప. అధ్యక్షుడు అన్న పేరు ఎవరైనా తెచ్చుకోవచ్చు, కానీ ఎవరైతే సపోర్ట్ ఇస్తారో వాళ్ళు అధ్యక్షులండి. అంతేగాని అధ్యక్షుడు నేను వాలంటీర్ యూనియన్ లీడర్ని అనుకుంటూ వేరే యూనియన్లకు సపోర్ట్ చేస్తే వాళ్ళని అధ్యక్షులు అనరు. అదొకటి ప్రతి ఒక్క అధ్యక్షుడు కూడా గుర్తుంచుకోండి. అందరం ఒకటేని దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ అండి. ఎన్నిసార్లు వీడియోలు చేస్తున్నాను ఎందుకంటే ప్రతి ఒక్క వాలంటీర్ ఇంకా టూ డేస్ టైం ఉంది, ప్రతి ఒక్క వాలంటీర్ ముందుకు వచ్చి మన వాలంటీర్ని గెలిపిస్తారు అన్న ఒకే ఒక ఆశతో నేను చెప్తున్నానండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్క వాలంటీర్ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు ఓటు వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇవ్వండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి.